బెల్లంకొండవారిపాలెంలో భూ రీసర్వే. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం బెల్లంకొండవారిపాలెంలో భూ రీసర్వేలో భాగంగా తాళ్లూరు మండల సీనియర్ సర్వేయర్ why Srinivasarao సారథ్యంలో సర్వేయర్ల టీం రంగంలోకి దిగింది. మొదటగా బౌండరీ ఫిక్స్ కార్యక్రమాన్ని మొదలుపెట్టామని, తర్వాత తమ టీం సిబ్బంది మూడు టీములుగా ఏర్పడి గ్రామంలో భూముల డేటాను క్షుణ్ణంగా పరిశీలించి ఏళ్ల తరబడి భూ సమస్యతో బాధపడుతున్న అనేక మందికి సమస్యల పరిష్కార దిశగా అడుగులు వేస్తామని తాళ్లూరు మండలం సీనియర్ సర్వేయర్ why Srinivasarao తెలిపారు. ఈ కార్యక్రమంలో విలేజ్ సర్వేయర్ సాయి కిరణ్, మల్లికార్జున, నాగజ్యోతి, రామకృష్ణ మరియు విఆర్ఓ చెన్నకృష్ణయ్య, వెంకటరమణమ్మ మరియు నాగలక్ష్మి పాల్గొన్నారు.
భాగంగా మన తాళ్ళూరు మండలానికి రెండు విలేజ్లు చేస్తున్నాము. అందులో బెల్లంకొండవారిపాలెం ఒకటి, రెండోది విట్లాపురము. ఈ బెల్లంకొండవారిపాలెము పద్దెనిమిది వందల ఎకరాలు ఉంది. దీంట్లో మేము నాలుగు వందల ఎకరాలకి ఒక టీం లెక్కన ఒక్కొక్క టీంలో ఇద్దరు విఎస్లు, ఒక విఆర్ఓ అండ్ ఒక విఎస్ ఉండే విధంగా ప్లాన్ చేసుకున్నాము. వీళ్ళందరూ కూడా రీసర్వే యాప్ అనేది ఉంటుంది. ఈ రీసర్వే యాప్ ద్వారా ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఎస్ఎంఎస్ రూపంలో మరియు మాన్యువల్గా కూడా నోటీసులన్నీ అందజేసి వాళ్ళ సమక్షంలో గ్రౌండ్ ట్రూతింగ్, గ్రౌండ్ వ్యాలిడేషను అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. దానిలో భాగంగా మేము ఈరోజు మా టీం సభ్యులతో ప్లాన్ యాక్షన్ తయారు చేసుకొని బౌండరీ రీఫిక్సేషన్ చేస్తున్నాము. ఇది ఒక త్రీ ఫోర్ డేస్లో కంప్లీట్ చేసుకుంటాము. ఆ తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ని రీఫిక్సేషన్ చేస్తాము. ఆ తర్వాత గ్రౌండ్ ట్రూతింగ్ని స్టార్ట్ చేస్తాము. Thank you. Why Srinivasarao, mandal surveyor, Tallur mandal.